For any advertisements contact us nine double eight five two seven two seven two zero.
ఈ అమావాస్యకి దయ్యాలకి అసలు సంబంధం ఏందంటారు?
చంద్రమ మానసో జాత అన్నారు.
ఓకే.
చంద్రుడు మనసుకు కారకుడు. ఇప్పుడు మనసే లేదంటే మనకు ఏముంటుంది? ఆలోచించడానికి మనసే లేదనుకో, మనసు స్తబ్దుగా అయిపోతాం. చంద్రుడు లేని చోట రోజు శూన్యంగా ఉంటుంది. ఇది మానసిక శక్తి. ఈ ఆత్మలకు సంచరించడానికి బలం పెరుగుతుంది, బలం పెరుగుతుంది.
బలం
కాబట్టి amavasya రోజు అర్ధరాత్రి శ్మశానంలో పూజ చేస్తారు. ఆత్మలు చైతన్యంగా ఉంటాయి, అక్కడ దయ్యాలు చైతన్యంగా ఉంటాయని అర్థం. వీళ్ళు చేసే మంత్రాలకు ప్రతిస్పందన ప్రతిస్పందన ఎక్కువ ఉంటుంది.
లైక్ మీరు అన్నారు కదా ఇలా పూజలు చేస్తారు శ్మశానంలో అని, అది కొంతమందే చేస్తారా లేకపోతే అందరూ చేస్తారా?
కొంతమంది చేస్తారు. ఆ సాధన చేసిన వాళ్ళు మాత్రమే, ప్రొటెక్షన్ ఉన్న వాళ్ళు మాత్రమే చేస్తారు.
ప్రొటెక్షన్ అంటే ఏ విధంగా?
ప్రొటెక్షన్ అంటే ఒక ఆరా వాళ్ళు క్రియేట్ చేసుకోవాలి. అంటే రక్షణ మంత్రం అని ఒకటి ఉంటుంది.
ఓకే.
రక్షణ మంత్రం అంటే అది ఒక నాలుగు మాలలు చెప్పాలి.
ఓకే.
ఆ భైరవ మంత్రము లేదా కాపాలిక మంత్రము, వారాహి మంత్రము, ప్రత్యంగిర మంత్రము వాళ్ళు సిద్ధి పొంది ఉండి, సిద్ధి పొంది అంటే ఒక మంత్రం అక్షర లక్షలు చేయాలి. అక్షర లక్షలు అంటే నమశివాయ ఒక మంత్రం అనుకుందాం.
ఓకే.
ఐదు లక్షలు ఐదు లక్షలు ఐదు లక్షల సార్లు ఆ మంత్రం జపిస్తే ఆ మంత్రం సిద్ధిస్తుంది.
అంటే శ్మశానంలో ఐదు లక్షల సార్లు ఆ మంత్రం జపించాలి.
వాళ్ళు మనం ఐదు లక్షలు సాధన చేసి ఆ మంత్రం సిద్ధింపు చేసుకుంటారు.
ఓకే. ఓకే.
రక్షణ మంత్రం, కట్టు మంత్రం అంటారు. అంటే చుట్టూ కట్టు కట్టుకుంటారు అనమాట. ఆ మంత్రం చెప్పిన తర్వాత వాళ్ళ చుట్టూ ఎటువంటి దుష్టశక్తి వాళ్ళని అటాక్ చేయదు.
ఓకే.
ఆ విధమైన కట్టు కట్టుకోగలిగిన వాళ్ళు తర్వాత సాధనలు చేస్తారు. ఆ కట్టు మంత్రాన్ని వేసుకుని తర్వాత ఏ సిద్ధి కోసం వాళ్ళు ఆ పూజ చేస్తున్నారో ఆ పూజను అప్పుడు ప్రారంభిస్తారు.
ఓకే.
ఇటువంటి సిస్టమ్ తెలిసిన వాళ్ళు మాత్రమే శ్మశానంలో పూజలు చేయగలరు. అప్పుడు ఆత్మలు వాళ్ళతో మాట్లాడతాయి, వాళ్ళు సంభాషిస్తారు, వాటి ద్వారా వాళ్ళు ఏదైనా పనులు చేసుకుంటారు.
ఓకే.
ఇతరత్రా కూడా శ్మశానంలో అద్భుతమైన దేవతలు ఉంటారు,
ఓకే. దేవతలు శ్మశానంలో.
దేవతలు ఉంటారు శ్మశానంలో.
ఓకే.
శ్మశాన కాళీ అంటారు కదా, శ్మశానంలో కాళికాదేవి శ్మశాన కాళీ,
కాళికా రూపం అని ఇలా పెద్దగా ఉండే కొన్ని శ్మశానాల్లో చూసాము.
శ్మశాన రుద్రుడు అంటారు, రుద్రుడు శ్మశానంలో ఉంటారు. శ్మశానవాసి ఈశ్వర ఈశ్వర అంటారు, మరి ఆయన అక్కడే ఉంటాడు.
ఓకే.
మరి శ్మశాన తార అంటారు, శ్మశానంలో తారాదేవి శ్మశాన తార. శ్మశానం అనేది ఒక అద్భుతం ల్యాబొరేటరీ.
ఓకే.
దాన్ని ఉపయోగించుకునే విధానం తెలిసిన వాళ్ళు ఆ సాధనలు చేసి శ్మశానంలో amavasya రోజు చెప్పగల మంత్రాలు, ఆ పూజా క్రతువులన్నీ చేసి వాళ్ళు ఆ దేవతా అనుగ్రహాన్ని పొందుతారు.
ఓకే. ఇప్పుడు కొంతమందికి ఆత్మలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. మానవాళిలో సహజంగా కొంతమందికి కనిపిస్తాయి, కొంతమందికి కనిపించవు. ఈ కనిపించే వాళ్ళకి కనిపించని వాళ్ళకి తేడా ఏందంటారు అసలు?
ఇప్పుడు మన ఇద్దరు ఒక విలేజ్లో పొద్దుపోయేటప్పుడు సాయంత్రము ఒక ఆరు ఏడు ఆ ప్రాంతంలో నడుచుకుంటూ వెళ్తున్నాము.
ఓకే.
చీకట్లు పడుతున్నాయి, అంటే పగలు పోతా ఉంది, రాత్రి వస్తూ ఉంది.
అవును, సంధ్యా సమయం,
సా సాయం సంధ్య వేళ, అసుర వేళ అంటారు. ఆ అసుర వేళ అంటే రాక్షస వేళ అని అర్థం, హిరణ్య వేళ అంటారు.
అసురవేళ. ఓకే. అదే సమయం
ఆ టైంలో సాయంత్రం పొద్దు పోతూ ఉంటుంది, ఎర్రలు తలుస్తుంది అంటారు.
ఓకే.
ఎర్రలు అంటే ఎర్రగా ఆకాశం ఇటువైపే ఉంటుంది, అస్తమయం ఉన్న చోట.
అంటే పగలు పోతూ రాత్రి వస్తూ ఆ మిడిమిడి సమయం అనమాట. ఆ సమయంలో ఎక్కువగా భూత ప్రేత పిశాచ శక్తులు సంచరిస్తాయని ఆ సమయంలో తినకూడదని కూడా అంటారు.
ఓకే. ఓకే.
హిరణ్యవేళ తినకూడదు అంటారు. శుభ కొన్నింటి మాత్రం చేస్తారు. ప్రదోషకాల మీద పూజలు చేస్తారు. అంటే ఆ సమయంలో మనం వెళ్తున్నాం అనుకుందాము, మీకు దెయ్యం కనిపించింది, ఏదో ఒక షాడో పోతా ఉంది, మీరు నాకు చెప్పారు అదో అదో దెయ్యం పోతా ఉంది, గాల్లో వెళ్తుంది, కాళ్ళు లేవు, తల ఉంది, చేతులు ఉన్నాయి అంటూ ఉంటారు.
ఓకే. ఓకే. అరే అరే చూడరా అక్కడ ఏదో కనపడుతుంది ఏదో అంట.
అప్పుడు నేను చూస్తాను, నాకు కనిపించదు.
ఓకే.
ఎక్కడ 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 అంటాను, మీకు కనిపిస్తా ఉంది అంటారు. అది అలా వెళ్ళిపోతుంది, అలా మాయమైపోతుంది. మరి కనిపించింది మీకు నిజం, కనిపించింది నాకు నిజం.
ఓకే.
మీకు అబద్ధం నేను చెప్పేదంటలేదు, కానీ మీకే ఎందుకు కనిపించింది నాకు ఎందుకు కనిపించలేదు అనేది ఇక్కడ క్వశ్చన్.
అవును.
నా కంటి రెటీనాలో ఆ రేస్ ఆ ఫార్ములా లేదు, మీకు ఆ రెటీనాలో అది ఉంది.
ఓకే.
అంటే ఫిజికల్ బాడీని కాకుండా సూక్ష్మ శరీరాన్ని చూసేటువంటి శక్తి బై బర్త్ మీ కళ్ళలో వచ్చింది. బై బర్త్ నాకు రాలేదు, నాకు రావాలని రూల్ లేదు.
ఓకే. ఆహా!
కాబట్టి కనిపించింది వాస్తవమే, కనిపించినది వాస్తవమే. కాబట్టి ఇది అందరికీ ఈక్వల్గా ఉండాలని రూల్ ఏం లేదు.
ఓకే.
ఎంతోమందికి ఆ ఫార్ములా కళ్ళలో ఉన్న వాళ్ళకి కనిపిస్తుంది, దాంట్లో ఎటువంటి సందేహం ఏం లేదు.